భువన విజయం. ఇందులో మనకి ఆనాటి సాహిత్యాన్ని, తెలుగు భాషను చక్కగా అభివృద్ధి చేయడానికి కృషి చేసినటువంటి శ్రీకృష్ణదేవరాయలు, అతని ఆస్థానంలో ఉండేటటువంటి అష్టదిగ్గజ కవులను పరిచయం చేస్తూ 8వ తరగతిలో భువన విజయం అనేటటువంటి పాఠ్యాంశం ఉంది.
కిటికీలు మూసి. అక్కడ కిటికీలు మూసి.
దానిని మా పాఠశాల విద్యార్థులు రూపకంలో ప్రాక్టీస్ చేశారు.
పూర్తిగా మూయరా. కిటికీలు మూయరా. కిటికీలు పూర్తిగా అదే అదే పూర్తిగా మూయి.
దాన్ని ఇక్కడ ప్రదర్శించడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు.
పూర్తిగా మూయరు కిటికీలు.
దయించి మా పిల్లల ప్రదర్శనను చూసి.
నా పేరు యోన. నా పాత్ర అల్లసాని పెద్దన.
నా పేరు ఉదయ్ కుమార్. నా పాత్ర
నా
నా పేరు హర్షవర్ధన్. నా పాత్ర నంది తిమ్మన.
అనాలి.
నా పేరు భరత్. నా పాత్ర దూర్జటి.
నా పేరు బి రేవంత్ కుమార్. నా పాత్ర మాదయ్య గారి మల్లన.
నా పేరు రక్షిత. నా పాత్ర రామభద్రుడు.
నా పేరు సౌమ్య. నా పాత్ర పింగళి సూరన.
నా పేరు వంశీ. నా పాత్ర తెనాలి రామకృష్ణ. రాజా రాజమాతాండ శ్రీకృష్ణదేవరాయలు విచ్చేయుచున్నారు.
అష్టదిగ్గజ కవులకు, సాహితీ ప్రియులకు, పుర ప్రజలకు స్వాగతం. మా పాలనలో జీవితాన్ని ఆనందంగా గడుపుతున్న జానపదులు సైతం కొన్ని రసవంతమైన సమస్యలు పంపించారు. మీరు వాటిని రసవంతంగా పూరించి నేటి భువన విజయం రంజింప చేయండి. ఇక ఆంధ్ర భాషా మతాన్ని స్తుతిస్తూ సమస్యలను దత్త పదాలతో పూరించి ఆశువికత వినోదం సాగిద్దాం.
చిత్తం రాజేంద్ర కవిచంద్ర, మీతో నేటి భువన విద్యా సభను ప్రారంభించాలని నా అభిలాష.
మీ ఆలోచన నిజమే పెద్దనామాత్య. ప్రభువుల వారి ఏలుబడిలో ఎన్నో భాషలుండగా ఈ తెలుగు భాషపై మక్కువ చూపడానికి గల కారణమేమిటో?
అదేమిటి సూరన్ కవి, మందార మకరందాలు జాలువారు తెలుగు నష్టపడిన వారు ఉండిరే తెలుగుదేనవా? తెలుగు దేలయందు దేశంబు తెలుగేను, తెలుగు వల్లభుండ తెలుగు కాండ ఎల్లను పులగుల్వ నెరుగవే భాషాడి దేశ భాషలందు తెలుగు లెస్స. మరి ఇంతటి తెలుగు మీద ఎవరికైనా మమకారం ఎందుకు ఉండదు? పెద్దనామాత్య, కౌలారా, మేము తర్వాత పద్యం పూరిస్తాం. ముందు మీరంతా పద్య పూరణకు పూనుకోండి.
చిత్తం ప్రభు, మీ అభిప్రాయమే శిరోధార్యం.
పెద్దనామాత్య, నీ పద్య పూరణకు సమస్య ఇదిగో. అగ్రజానుజులై అనుజాగ్రజులుగా.
ఆహా, ఏమి సమస్య! అన్నదమ్ములు తమ్ముడన్నలు అయ్యారు. ప్రభు, నా పూరణ ఇదిగో. పుష్యమిని భరతాఖ్యుడు పుట్టినాడు మనసి లక్ష్మణుడు డాష్లేస పుట్టినాడు భరత లక్ష్మణ క్రమమిది అరచితో అగ్రజానుజులై రెండు జాగ్రత్తగా. కానీ లోక వ్యవహారంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులు అని ఉంటుంది.
కరినెత్తుకపోయి ఎలుక కలుగు దినియన్. దీన్ని అర్థవంతంగా పూరించండి భట్టుమూర్తి గారు.
పల్లె జీవనాలకు సుపరిచితమైన చక్కని సమస్య ఇచ్చారు మహారాజా. కరుల చిలుకలెద్దరు సహ చక్కెరతో ననరించి ఏడ్చి గడి బెట్లచి గరిమె అరిచి వర్తకుడు కరినెత్తకపోయి ఎలుక కలుగును దినియున్.
ఆహా, ఎంత అద్భుత పూరణ! ఎలుక ఏనుగు ఎత్తుకుపోగలదా? ఆ రంధ్రంలో ఏనుగు పట్టునా? ఆహాహా, ఏనుగులు, చిలుకలు, ఎద్దులు మొదలైనవన్నీ చక్కెరతో చేసిన బొమ్మలు. వీటిని వ్యాపారి పగలంతా అమ్మి సాయంత్రం ఎత్తి పెడుతుండగా ఒక ఏనుగు బొమ్మను మరిచాడని దానిని ఎలుక ఎత్తుకుపోయిందన్న మీ భావం వీణుల విందుగా ఉంది.
బహుబాగు.
కృతజ్ఞతలు మహారాజా.
ముద్దు పలుకులు ముక్కు తిమ్మన్న కవి అందుకోండి. గాడిద ఏడ్చెన్ గదన్న ఘన సంపన్న.
రాజశేఖర, మానవులు ఆడిన మాటలు తప్పే కొందరు ఉన్నారు. జంతువులు దీన్ని చూడలేం, అయినా రుప్పుతో పూరించుతను. ఆడిన మాటలు తప్పిన గాడిద కొడుకొంచు తిట్టుగా వినయ్య వీడా నా కొడుకని యొక్క గాడిదని ఏచి గదన ఘన సంపన్న.
లౌకిక జీవన గమనంలో గ్రామీణ దృష్టిను ఆడి తప్పే జనుల హీనస్వభావాన్ని తెలుపుతూ మాట నిలబెట్టుకోవడం చాటారు. ఆడి తప్పే మనిషి గాడిద కొడుకు అని తిట్టినప్పుడు విశ్వాసానికి మారు పేరుగా జంతువు గాడిద ఏడ్చిందన్నారు. దీనిని దృష్టాంత రూపంలో సాగిన మీ పూరణ బల.
ధూర్జటి తిమ్మన్న కవీంద్రులు లోకరీతిలో భీతి లేకుండా పలికారు. ఇప్పుడు మీ వంతు. నాన నాన నానా నాన నాన నానా నానా దీనిని పూరించండి.
ప్రభు, అక్షర విన్యాసం లేని సమస్య ఇచ్చారు, కానీ చక్కన పూరణ కావిస్తాను. నిన్ను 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 గల తాళయ సంగతుల గానకల పరిపూర్ణ మానసమున పలుకూని రాగముల మదము మల్లచు పట్టుకునిత్తున్ నననన ననన నననన నననన.
అలా శ్రీకాళహస్తీశ్వరుని వరప్రసాదం కవిత్వంగా పొందిన ధూర్జటి భువనవిజయ కవులను చూచిన జానపదులు మన కవుల గొప్పతనాన్ని గురించి, సభ గొప్పతనాన్ని గురించి పొలంలో పనిచేసుకుంటూ కూడా లయ తాళానికి అనుకూలంగా మిక్కిలి సంతోషంతో కొన్ని రాగాలను అల్లుకుని స్థితిని కళ్ళకు కట్టితివి. పొలంలో పాటలతో పాటు పద్యాలను పాడుకునే వైఖరి అద్భుతం.
అవునవును, జానపదుల సొత్తు జానపదం, సత్యం చెప్పారు. రామకృష్ణ, తదుపరి వంతు మీదే. మీ పదగుంభనాన్ని మేమెరుగదుము. మేక మరియు తోక ఈ రెండు దత్తపదాలతో ఒక సీస పద్యం చెప్పండి.
మమ్మేలిన దేవరా, నన్ను ఆదేశిస్తే కాదంటానా? ఆలకించండి ప్రభు. మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక, మేక తోకకు తోక తోక మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక, మేక తోక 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 మేక.
మీరు సామాన్యులు కాదు రామకృష్ణ. ఏమేమి మేకల కాపరి అడవికి తీసుకుపోతుండగా ఒక మేక ముందర పోతుంది. మేక వెనుక తోక, మరో మేక వెనుక తోక, మేక తోక, మేక తోక. దత్త పదార్థాలను చక్కగా చిక్కగా చెప్పారు.
శభాష్ రామకృష్ణ కవి, మీ కత్తికి రెండు వైపులా పదునే, అందుకే మీరు వికట కవి అయ్యారు.
రామభద్ర, గోల్కొండ, మూలముండ, పూలదండ, కొత్తకొండ ఈ నాలుగు పదాలు ఆధారంగా చేసుకొని భారతార్థమును ఒక పద్యం చెప్పండి.
చిత్తం మహారాజా. రామభక్తుడైన నాకు భర్తార్థమును పద్యం ఇచ్చినందుకు పూరణ గావించెదను. ఓయి కురురాజా, నీ కొడుకొత్త గోల కొండవలె నుండు వినమూలముండదింక బండమ్మున గెలిపింతు పాండుసుతుల స్వరమున్ బూలదండ రే కొత్త కొండ.
ఓయి కురురాజా, నీ కొడుకు దుర్యోధను ఉత్తగోల కలిగిన మనస్సు, ఆకారంలో కొండలాగా ఉన్నాడు, బుద్ధి బలం లేనివాడు. నా మాట వినుము, యుద్ధం వస్తే సర్వం నాశనం. సమరంలో ధర్మానికి బద్ధులైన పాండవులు గెలుస్తారు, నీ కుమారులు మరణిస్తారు.
పద్యం బాగుంది రామభద్ర. కొత్త కొండను రేకు వత్తకొండగా అన్నావు చూడు, అద్భుతంగా ఉందయ్యా. తర్వాత పింగళి సూరన్న మా ఆరాధ్య దైవమైన శ్రీహరి దశావతారాల గురించి ఆసుబీ కథగా ఒక పద్యం చెప్పమని వేరొకరు పంపించారు. ప్రారంభించండి.
శ్రీహరి భక్తి నికాయ శ్రీకృష్ణదేవరాయ కోరినట్లే వినిపిస్తా. మత్సమై జడనిధి మడియించె సోమకు, కూర్మమై కవ్వపు కొండ మోసే, గిటియై హిరణ్యాక్షు గీటడం గించెను, హరియై వధించె ప్రహ్లాద జనుకు, ఒట్టుడై వలిదనుచు వంచించి కుదించె, భార్గవుడై ఛత్రపంతి జెండే, దశరథ రాముడై దశకంఠు దగడార్చె, శౌరియై దుష్టుల సంహరించె, బుద్ధుడై బుద్ధి మార్చి త్రిపుర స్త్రీల రుద్రుచే, వారి భర్తల దృంగజేసే, గలికిలై మ్లేచ్ఛ సంతతి బిట్టుమార్చు హరి దశావతార చరిత్రమభినుతమ్ము.
వచ్చావా సోమకాసురుని చంపారు. కూర్మనై మందగిరిని మోసి పాల సముద్రాన్ని చిలకడానికి సాయమయ్యారు. వరాహ రూపంలో హిరణ్యాక్షుని చీరాడు. నరసింహ రూపంలో హిరణ్యకశిపుని చీల్చాడు. వామనుడే బలిని పాతాళానికి పంపాడు. పరశురాముడే రాజుల దర్పాన్ని కూల్చాడు. శ్రీరాముడే రావణ్ణి వధించాడు. శ్రీకృష్ణుడే దుష్టులను అంతం చేశాడు. బుద్ధుడే పుర స్త్రీల బుద్ధిని మార్చి శివుని చేత త్రిపురాసురుని చంపించారు. కల్కిగా నీతిహీనులను కూల్చాడు. దశావతారాల కార్యకలాపాల మనోహరమైన శీర్షంతో సభాదులను అలరింపజేశావు.
మీ అభినందన స్పందనకు వందనం.
మహాప్రభు, వచ్చేదారిలో ఒక జానపదుడు సమస్యనిచ్చాడు. మీరు అనుమతిస్తే మీకిస్తాను.
తప్పకుండా, సభారంగంలో మీకు మాటిచ్చాను కదా, కానివ్వండి.
ప్రభు, అందుకోండి. అందరూ నందరే మరియు నందరూ నందరే ఎందరందరే.
అదే సంగతి ప్రభువు వారికి ఇవ్వదగిన సమస్య.
అష్టదిగ్గు కవులారా, నా కీర్తిని దిగంతాలకు వ్యాప్తి చేయాలని మీ కుతూహలానికి సంతోషం పూరణం చేసెదను విను. కొందరు పాండిరీధనులు, కొందరు నాగరికుల్ వదావదుల్, కొందరు చాతురీ ప్రియులు, కొందరు నీతికి భూతికి సిద్ధహుల్, కొందరు నాయకుల్ మరియు కొందరు గాయకులు అందరే నందరే మరియు నందరు ఎందరందరే.
సభలో కొందరు పాండిత్యాన్ని ధనం కలవారు, కొందరు నాగరికులు, ఇంకొందరు ప్రవర్తకులు, చైతన్యాన్ని ఇష్టపడేవారు మరికొందరు, నీతికి సంపదకు నిలయమైన వారు ఇంకొందరు. వారిని ఉద్దేశించి ఈ పద్యం చెప్పారు. అలాగే నీతికి సంపద గుర్తు చేస్తూ అందరూ అందరే అని అనడంలో ఎవరికి వారే గొప్ప అని అర్థం.
కవి పండితులారా, మీ పద్య పూరణతో మా మనసెంతో సంతోషించింది. అందరికీ కృతజ్ఞతలు. స్వస్తి.
నేటికి ఈ భువన విజయం సంపూర్ణం.
బాగుందమ్మా.